మనం చీపురుకి వెళ్ళాలంటే కనుక కనిపిస్తుంది కదా వాటర్ ఫాల్, దాని కిందకి వెళ్ళాలి బా, గడ్డ పక్క నుంచే ఉంటుంది ఆ యొక్క చీపురు అనేది, చాలా దూరం.
ఒరే చాలా అమ్మమ్మ ఒరే నిజం పడిపోతాడు అంటారు. ఇది మొక్కలా లేకపోతే పుట్టగొడుగులా లేకపోతే దుంపలు బావి?
బామర్ది ముందు చూడు బామర్ది, చీపుర్లు చీపుర్లు ఎక్కువ ఉన్నాయి.
ఇవన్నీ తీసిన తర్వాత మనము ఎండలో ఆరబెట్టాలి ఒక నాలుగైదు రోజులు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే మేము కొండ చీపుర్లు తీసుకుందామని చెప్పి అడవికి అయితే వెళ్తున్నాం. మీలో చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు ఈ యొక్క కొండ చీపుర్లు ఏ విధంగా ఉంటాయి, వాటి మొక్కలు ఏ విధంగా ఉంటాయి, ఆకులు ఏ విధంగా ఉంటాయి అని చెప్పి. వీడియోని అయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైతే మనం కొండదారిన వెళ్దాము. ఇవైతే ఎక్కువగా కాలువల్లో మధ్యలో అయితే ఉంటాయి, అంటే గట్లు ఉంటాయి కదా, అట్లాంటి ప్రాంతాల్లో అయితే ఉంటాయి. మీకైతే చూపిస్తాం ఈ వీడియోలోని. చిన్న వీడియోనే, మరిన్ని పెద్ద వీడియో అయితే కాదు. ఎప్పుడైతే మనము కొండ ప్రాంతాల్లో నడుచుకుని వెళ్దాం, పదండి.
మనం చీపురుకి వెళ్ళాలంటే కనుక కనిపిస్తుంది కదా వాటర్ ఫాల్, దాని కిందకి వెళ్ళాలి బా, గడ్డ పక్క నుంచే ఉంటుంది ఆ యొక్క చీపురు అనేది, చాలా దూరం.
ఒరే చాలా కిందికి వెళ్ళలేము కదా,
నువ్వే కొద్దిగా పేషెంట్లో ఉన్నావు చూడు, నడుస్తా నడవలేవా?
తప్పదు మరి, నడుద్దాం మెల్లగా.
నడుద్దామంటావా?
కిందికి వెళ్ళిపోతున్నారు. చిన్నారు ఎక్కడ వెళ్ళిపోయాడు బావా?
ఏదో అడ్డకాయలు తీస్తున్నాను అనుకుంటున్నాడు, కిందకి వెళ్ళిపోయాడు.
కిందికి వెళ్ళిపోయాడా? బావగారు ఉన్నారా?
ఉన్నాడ్రా?
అడ్డకాయలు తీసుకుంటున్నారా? మా చిన్నారు బావ అయితే అడ్డకాయలు అయితే తీసుకొస్తున్నాడు. బావ అవసరం లేదు బావ, ఈరోజు మళ్ళీ కాల్చుద్దామా?
కాల్చేద్దాం బామర్ది, వచ్చాం కదా బామర్ది.
టైమే టైం అయిపోతుందేమో అని చెప్పి.
చీపురుకు వచ్చినా మనం ఒకే పని చూసుకొని వెళ్దాం ఎట్టి బామర్ది, దొరికినప్పుడు తీద్దాం బామర్ది.
మరి ఆగండి రా, వెళ్ళిపోతున్నారు రాజు.
ఇక్కడ ఉన్నాం రండి. ఫ్రెండ్స్, మేము ఇప్పుడు టార్జన్లా మారబోతున్నాము. మేము చిన్నప్పుడు ఆవులు తీసుకొస్తే కనుక ఇలాంటి మర్రి చెట్టు ఊడలు ఎక్కడైనా ఉంటే ఈ విధంగా ఊగేవాళ్ళము. మీలో ఎవరికైనా సరే ఇలాంటి అనుభవాలు ఉంటే కనుక కామెంట్ చేయండి, మాతో పంచుకోండి. చూడండి బా, ఊగమంటావా?
ఊగేది మీరు రా, నేనే కాదు కదా, ఊగండి రా.
రా, నువ్వు కూడా రా. వద్దానా? లేదు,
అరే స్పీడ్గా రా, మీరు ఇంత స్లోగా అయితే ఎట్లా అది?
ఇలా కాదు కానీ కిందకి దిగుతాను బాగు.
టార్జన్ ఎట్లా ఎగురుతుంటాడు, ఎట్లా ఎగరాలా
ఇది లక్ష్మణ్ వస్తున్నాడు చూడు.
బాబు? ఈ తమ్ముడు వచ్చి నాకు తంటాడు. తమ్ముడు జాగ్రత్త.
ఓకేనా, మీ దగ్గరికి వస్తాను నేను.
ఓకే, మేము మా కెమెరామెన్ రెడీగా ఉన్నాడులే. అమ్మమ్మ మొర్రే నిజం పడిపోతాడు అంటారు. ఒకసారి పైకి చూడండి.
ఇక్కడ కొద్దిగా బాగాలేదు బా. బావా జాగ్రత్త చూడు, వస్తున్నాను.
రారా చూసుకుందాం.
వస్తుంటే ఈ చెట్టు అడ్డుకుందిరా.
గుద్దుకున్నాడు.
శోభ
ఇక్కడ పెద్ద చెట్టు అయితే ఉంది కదా, ఈ మర్రి చెట్టు. ఇట్లాంటి మర్రి చెట్టు కిందన ఈ ఊడల లోపల దెయ్యాలు ఉంటాయని చెప్పి మా వాళ్ళు ఇది చెప్పేవారు. అది ఎంతవరకు వాస్తవం అనేది మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మీకేమంటారు మీ పెద్దవాళ్ళు?
ఫ్రెండ్స్, మేము అడవికి వచ్చినప్పుడు కొన్ని రకాలైన వింతలు అయితే కనిపిస్తూ ఉంటాయి. పువ్వులు కనిపిస్తుంటాయి, కొన్ని ఆకులు అయితే కనిపిస్తుంటాయి, ఇలా మొదలైనవి చాలానే కనిపిస్తుంటాయి. ఈ రోజు అయితే కూడా మాకు కనిపించింది, మీకు చూపిస్తాము. ఇదిగో బావాలు అయితే ఇక్కడ చూస్తున్నారు, ఒకసారి చూపించన్నా.
ఇదేంటి బా బంతుల్లో ఉన్నాయి?
ఇది లోపల కూడా ఉన్నాయి బామర్ది.
ఇది ఇది మొక్కలా లేకపోతే పుట్టగొడుగులా లేకపోతే దుంపలు బావి?
నాకు
పుట్టగొడుగులే బామర్ది.
పుట్టగొడుగులా
పుట్టగొడుగు జాతికి చెందినవి అనుకుంటావా ఇవి?
అలాంటివి లోపల ఉన్నాయి బామర్ది.
ఇక్కడ కూడా ఉన్నాయి లోపల.
ఇదిగో
ఎక్కువ తవ్వకూడదు బావి, ఇవి విషపూరితంగా ఉంటాయినా. వీటిని పట్టుకోవడం కూడా మంచిది కాదు. మాకైతే ఇట్లాంటివన్నీ కూడా చాలా కొత్త. మేము అడవుల్లో తిరుగుతుంటాం కానీ ఎప్పుడు చూడలేదు. మీరు ఎప్పుడైనా అక్కడ కూడా ఉన్నాయి బావా.
బామర్ది, ఇదిగో లైన్గా ఉన్నాయి బామర్ది.
ఇదిగో
ఫ్రెండ్స్, మా అడవులు ఎంత దట్టంగా ఉంటాయనేది చూడండి. ఇది ఒక ఉదాహరణ మీకు. లోపల వస్తేనేమో చాలా చీకటిగా ఉంటుంది.
అడవి నుంచి ఇట్లా వెళ్తున్నప్పుడు ఇట్లాంటి ఆకులు కనిపిస్తే భలేగా ఉంటుంది కదా రాజు, అందంగా.
చూడు ఇక్కడ చూడడానికి ఇంకా అందంగా ఉన్నాయి ఇవి.
అవును, ఈ ఆకులు ఈ పెర్ను మొక్కలు ఇదంతా బాగున్నాయి.
ఇక్కడ చూడండి చిన్నది ఊట అయితే ఉంది ఇక్కడ కిందన, మంచిగా వస్తుంది చిల్ చిల్ చిల్లు.
మనం ఎక్కడిది తాగేవాళ్ళమి కదరా అప్పుడు.
మనం ఒకసారి వీడియో చేసినప్పుడు ఇక్కడ నీళ్ళు తీసుకెళ్ళాము, ఈ పైన ఒక వీడియో చేసాం.
అవును, ఇప్పుడు మొత్తం పోయింది ఆ వాటర్ అంతా.
కొద్దిగా వేసవి కొద్దిగా స్టార్ట్ అయింది కదా ఇప్పుడిప్పుడే.
బావా దారి ఉందా లేదు బా? ఇదేంటిది ఇది రకరకాలుగా ఉంది దారి అంతా.
ఒరే ఇలాంటి దగ్గర ఎలుగుబంట్లు, పందులు, పులులు ఉన్నా సరే ఇంకా దిక్కులేదు మనకు.
రారా,
ఫ్రెండ్స్, ఈ కింద లోయ చూడండి ఎంత పెద్ద లోయ ఉందో. మనం ఇప్పుడు అక్కడికే వెళ్ళబోతున్నాము. చూడండి చాలా పెద్ద లోయ అయితే ఉంది అక్కడికి.
ఫ్రెండ్స్ ఇప్పుడే అడవి నుంచి గడ్డ ఉన్న ప్రాంతానికి అయితే వచ్చేసాము. ఇక్కడ చీపుర్లు దొరుకుతుంటుంది, పైకి వెళ్దాం.
బావా జాగ్రత్త చూడు, మామూలుగా ఉండదు ఇంకా జాగ్రత్త.
చూడు జాగ్రత్త రా బా.
ఎలా ఉందరా? చల్లగా ఉందా వాటర్?
మామూలుగా లేదు బ్రో.
నాకు తెలియట్లేదురా ఈ షూస్ వల్ల.
<laughs>
ఈ చాపర్ అయితే వర్షాకాలంలో భలేగా ఉంటుంది కదా.
ఇదంతా వాటర్ వస్తుంటుంది, మంచి కలర్ఫుల్గా ఉంటుంది.
అవును, కానీ పెద్ద పెద్ద ప్రవాహం కూడా వస్తుందేమో.
పెద్ద వర్షాలు పడినప్పుడు ఇంకా ఈ చివరి నుంచి ఆ చివరికి ఇంకా. ఫ్రెండ్స్, మా ముందరే ఒక గడ్డ పక్కన చిన్న గట్ట అయితే ఉంది. ఆ పైన అయితే ఉన్నాయి ఒక కొండ చీపుర్లు. మీకు చూపిస్తాం పదండి. ఆ మొక్కతో పాటుగా చీపుర్లు అంతా కూడాను. ఇదిగో
పదండి అంటే వాళ్ళు వస్తారా మనోళ్ళు?
వస్తారు, తీసుకొస్తాం. ఎందుకంటే మనం చూపించేది చాలా క్లోజ్గా నేచురల్గా చూపిస్తాం కదా.
ఇదిరా కింగ్ ఆఫ్ కవరింగ్ అంటే కవర్ చేసాడు దాన్ని. జారుగుందిరా.
జారుగానే ఉంది.
మరి ఇదెందుకు తీసుకొచ్చిండ్రా?
తినరా తిను. ఫ్రెండ్స్, చీపుర్ల దగ్గరికి అయితే వస్తాము. మన వాళ్ళు అయితే కనుక భయపడుతూ భయపడుతూ వస్తున్నారు ఇక్కడ నుంచి. రే
పట్టుకో, అక్కడ వెళ్ళిపోతాను స్విమ్మింగ్ పూల్కి. కిందన పెద్ద స్విమ్మింగ్ పూల్ ఉంది చూడండి ఇక్కడ. ఇక్కడ జారి పడ్డామంటే ఇంక అంతే.
ఏ ఏం కాదు బ్రో.
అసలు మనకు ఏమంటారు అది, ఈత రాదు. ఈత వచ్చిన వాళ్ళకైతే పర్లేదు, నీలాటోడికి.
బాగా మనకు చూపించవా కొండ చీపుర్లు?
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవే కొండ చీపురులు.
చాలా మంచిగా ఉన్నాయి
ప్రతి ఇంట్లోనే ఉంటుంది మూలన. కానీ చాలామందికి ఈ యొక్క మొక్కలు ఎట్లా ఉంటాయి, ఆకులు ఎట్లా ఉంటాయి, ఈ కొండ చీపురు ఈ కొండ ప్రాంతంలో ఎట్లా ఉంటుంది అని చెప్పి చాలామందికి తెలియదు కదా. సో ఈరోజు అయితే మీకైతే చూపిస్తున్నాం. ఈ యొక్క కొండ చీపురు అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఆకులు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. ఈ ఆకులు పైనటువంటి అంచు అనేది చాలా దారగా ఉంటుంది. చిన్నది పెట్టినా కూడా కోసేసుకుంటుంది అనమాట. కాబట్టి చాలా జాగ్రత్త తీసుకోవాలి.
ఇవి. ఇవి తీసేటప్పుడు మాత్రం ఈ యొక్క ఆకులు తీసేటప్పుడు చాలా జాగ్రత్త తీసుకోవాలి. మనకు ఒకసారి అనుకోకుండా ఏం కాదు కదా అని తీసామంటే మనకు వస్తుంటాయి.
ఇప్పుడైతే కొన్ని తీసుకుందాం ఇక్కడ ఉన్నవి, మరలా మనం ముందుకు వెళ్ళి మళ్ళీ కొన్ని తీసుకుందాం. రా రాజు నరకు.
బాబా చేప బా అది వెళ్తుంది
వెళ్ళిందిరా, రా రా. మొన్న పట్టిన చేపలు ఇక్కడ ఉండవు మన గడ్డ ప్రాంతాల్లో. నరుకురా దాన్ని, దీన్ని తీసుకోరా, నాకు తెలీదు ఎట్లా తీసుకోలేను.
ఇందా తీసే.
ఇదిగో మా చిన్న బాయ్ తీసుకుంటున్నాడు.
ఇంకా చేత్తో కూడా తీసుకోవచ్చు.
ఎంత తీసుకోవాలి బా, ఎంత ఎంత పొడవుగా?
పొడవు అంటే మామూలు తీసుకుంటాం బామర్ది, ఒక మూర.
ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే నేను పట్టుకుంటున్నాను. మనం ఇవన్నీ కూడా తీసుకున్న తర్వాత ఈ ఆకులు అయితే తీసేయాలి. తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలా. ఇవన్నీ కూడా కోసేసుకుంటాయి, ఈ దారగున్నవి, ఈ పదునుగా ఉంటాయి అన్నమాట. ఇవి చాలా తీసాక ఈ విధంగా అయితే వస్తుంది. దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ ఎండబెట్టాలి. ఎండబెట్టిన తర్వాత మళ్ళీ
కానీ ఇలాంటి చీపుర్లు తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్త తీసుకోవాలి బాబు. ఒకసారి అనుకోకుండా అక్కడ పురుగులు పాములు అవన్నీ కూడా ఉంటాయి.
పాములు ఉంటే లోపల చూడండి ఎంత ఇది ఏమంటారు అది చీకటిగా ఉంది లోపల
కానీ ఎక్కువ ఉన్న దగ్గర కూడా కొన్ని కొన్ని జంతువులు కూడా వచ్చి చేరిపోయి ఉంటాయి బాగా.
చేరిపోయి ఉంటాయి. మరి మనకు తెలిసేటి మరి లోపల ఏమున్నాయి అనేది. ఇట్లాంటివి ఇంకొక ఇరవై కావాలి, అప్పుడు ఒక చీపురు కట్ట అయితే తయారవుతుంది. ఇదిగో ఇది చూసారా,
ఫ్రెండ్స్ చీపుర్లు అయితే ఒకే ప్లేస్లో ఉండవు, మనం వెతికి వెతికి తీసుకోవాలి. ఒక గడ్డ ప్రాంతంలో కనుక గట్టు దగ్గర అక్కడక్కడైతే ఉంటాయి, వీళ్ళు తీసుకుందాం. మేము తడి నేలల్లోనే కొద్దిగా ఉంటాయి.
తడి నేలల్లోనే ఉంటాయి రాజీవ్ ఎక్కువగా. ఒరే భయం వేస్తుందిరా.
భయం వేస్తుందా?
అయితే పైనుంచి వస్తా పైనుంచి వస్తుంటారా, నేను రానురా.
గౌరీ రా, దించే మామిడికి రా.
జాగ్రత్త జాగ్రత్త. బాగానే ఉందా? ఒరే వెళ్ళారా, నేను పైనుంచి రావాలన్నా.
దాగురు దిగాలగా.
గౌరీ thank you కాపాడినందుకు. గౌరీ ఉంది, దయ్యం ఉంది దాంట్లో.
దాబా ఇక్కడ కొన్ని ఉన్నాయి,
ఎన్ని ఉన్నాయరా? మూడే ఉన్నాయి కదరా.
మూడు నాలుగు ఉన్నాయి లేరా. అలా చేసుకుంటూ వెళ్ళిపోవడం, ఇంకా మనకు ఒకే దగ్గర ఉండవు కదా ఇవి.
తీసుకో తీసుకో, మనం అట్లనే తీసుకుంటాం కదా. ఒరే ఈరోజు ఏదైనా భోజనం తీసుకొచ్చుంటే బాగుంటారా,
అవును బా, తినడానికి ఆకలి అయిపోతాం ఇంకా కదా.
ఆకలి వేస్తుంది. ఈ వాటర్ ఫాల్స్ గుండా వెళ్తుంటే చల్లగా అనిపిస్తుంది రాజు. ఎంత పెద్ద బండరాయి చూడండి పైన, చాలా పెద్ద బండరాయి. రాజు రాత్రికి పీతలకు వద్దామా?
వచ్చేద్దామంటావా? ఓకే వచ్చేద్దాం.
మంచి వాటర్ ఉంది కదరా. ఒరే అటు జారిపోతాం ఇట్రా.
ఈ సీజన్లో మంచిగా బయటకు వచ్చి తిరుగుతుంటాయి బా రాత్రిపూట.
బామర్ది ముందు చూడు బామర్ది, చీపుర్లు చీపుర్లు ఎక్కువ ఉన్నాయి,
చాలా ఉన్నాయి బా, తీసుకుందామా?
తీసుకుందాం బామర్ది.
రే ఆగండి రే, ఈ ఆకులు ఈ మొక్కలు భలేగున్నాయి. ఎంత పెద్ద ఆకు చూడండి, ఇది అవతారంలో ఉన్నటువంటి ఆకులా కనిపిస్తుంది కదా, పెద్ద ఆకు.
చాలా అందంగా కనిపిస్తుంది బామర్ది.
రాబా మనము లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఇక్కడ మామిడి పళ్ళు కూడా పట్టు ఉంటాయి కదా బా వేసవిలో, మంచిగా తిన్నాం అప్పుడు.
కోసేస్తుంది బామర్ది చూడు. తిన్నాం బామర్ది అప్పుడు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా కూడాను చీపురే, కొండ చీపురు తోట తోట అన్నట్టే. ఇదంతా కూడాను ఉడిచింది అయితే కాదు, నేచురల్ అటువంటి పెరిగేటువంటి చీపురులు అనమాట ఇవి. సో మా వాళ్ళైతే వచ్చి చక్కగా డబ్బులు లేకుండా ఫ్రీగా తీసుకుంటుంటారు. మనం కూడాను కొన్ని తీసుకుందాం. బావగారు రండి, కొన్ని తీసుకుని మనమైతే వెళ్దాం.
బామర్ది సరే బామర్ది తీద్దాం బామర్ది.
చూడండి ఎంత మంచిగా ఉన్నాయంటే పెద్ద పెద్ద ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగో ఇంకా పైన కూడా ఉన్నాయి, కానీ మనం అంత దూరం అయితే వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు, కింద నుంచి తీసేసుకుందాం. ఇదిగో మా చిన్నరు బా.
ఇవేనా కొండ చీపుర్లు? ఇవేనా కొండ చీపుర్లు?
కాదురా అడవి చీపుర్లు.
పెద్దది ఉంది రాజు, తీరాజు తీరాజు
నాకు ఇది కావాలి, మీకు చీపుర్లు కావాలి.
చూడు.
అలా తీసుకుంటూ వెళ్దాం బా. ఇలా గడ్డపై నుంచి చాలానే ఉన్నాయి, పైకి వెళ్దాం అలాగా.
ఉన్నాయి కానీ అప్ప చీకటిగా ఉంది కదా ఈ క్లైమేట్ అంతా.
రాజు అక్కడ అందుకో.
ఏట్రా ఎండలేదు ఈరోజు?
ఏం బా బా ఇక్కడ చూడు బా, చెట్టు పైన ఎలా ఎక్కింది అది. చెట్టు అలుముకొని అలుముకొని ఎక్కింది అది.
అవునరా, ఒకసారి చూపించరా. ఇది చూస్తుంటే బొటానికల్ గార్డెన్ గుర్తొస్తుంది, మన పద్మపురం బొటానికల్ గార్డెన్.
అవును కదా.
అక్కడ ఉన్నాయి ఇట్లాంటివి, చాలా అందంగా ఉన్నాయి ఇవి.
కానీ ఈ చెట్టు అక్కడ ఉందో లేదో నాకు తెలియట్లేదు బా. రా బా ఇక్కడ కూడా తీసుకుందాము. ఈ చెట్టు గుర్తుందా నీకు?
మరి ఇక్కడ కొక్కులు తీసుకున్నట్టున్నాం కదా మనం, మామిడి కొక్కులు.
ఇక్కడ తీసుకుందాం. అది బాబు పైన పువ్వు భలేగా ఉంది చూడది. ఏం పువ్వు అంటున్నావు?
అదే అవునే, అడవి అరటి పువ్వు అది.
అడవి అరటి.
అక్కడ కెమెరాలో చూపించలేం కానీ తీసుకుందాం ఇది.
చాలా బాగుంది.
అరే ఈడవ్వాడు మోనా టూలా ఉన్నావు నువ్వు.
పడ్డాను నేను.
మోనా చూసావా?
లేదు బ్రో,
ఏంటి అనుకుంటున్నావు నువ్వు మోనా అంటే?
సినిమా
ఏ సినిమా
మోన అంటున్నావు కదా, మోన సినిమా పేరే మోన ఏమో.
అదే? కార్టూన్ మూవీలో అడిదిరా, బాగుంటుంది మంచి కామెడీగా.
ఆహా ఆహా, లేదు లేదు.
ఏటో ఏనిమి కాదే, మోనా మోనా. తీసుకో ఇవి. ఇది ఒరే ఇది నరకరా అడవి. ఓయ్ ఈడవ్వడ్రా, నా చెయ్యి తీసేయాలనుకుంటున్నావేటా? ఈ పండ్లు చూడడానికి కష్టంగా ఉన్నా సరదాగా ఉంటుంది ఫ్రెండ్స్, ఇట్లా ఫ్రెండ్స్తో వచ్చి ఇవన్నీ తీసుకోవడము, ఈ పండ్లన్నీ కూడాను.
మనకి అడ్డకాయల పండుగ అయిన వెంట వెంటనే ఇవన్నీ చేస్తారు కదా బా.
అవును, అడ్డకాయల పండగ అయిన తర్వాత ఈ యొక్క చీపురు తీసుకోవడం అనేది మా గిరిజనులకు ఆనవాయితీ అని చెప్పొచ్చు.
అప్పుడు వరకు ఎవరు కూడాను కొండకెళ్ళేసి అడ్డకాయలు కానీ చీపుర్లు కానీ ఎవరు తీసుకోరు.
ఇందాక మన రాజు చూసిన అడవి అరటి పువ్వు అయితే కనిపిస్తుండొచ్చు మీకు, మంచిగా కనిపిస్తుంటాయి. వీటిలోని కాయలు కూడా వస్తాయి కానీ కోతులు అయితే తినేస్తుంటాయి. లోపలైతే సీడ్స్ ఎక్కువ ఉంటాయి, గుజ్జు అనేది తక్కువ ఉంటాయి అన్నమాట.
ఫ్రెండ్స్ మనం తీసుకొచ్చిన ఈ చీపుర్లు అయితే ఇక్కడ ఉన్న ఆకులు అయితే మేము తీసేస్తున్నాం బయటికి. చూడండి ఈ విధంగా అయితే వేరు చేస్తున్నాము.
మరి చాలా షార్ప్గానే రాజు.
మామూలుగా ఎట్టి మరి నాకు ఇంత కోసింది ఇది గేట్, ఇది జస్ట్ ఇంకా బ్లేడ్ ఎలా పడుతుందో అలా పట్టింది ఫ్రెండ్స్.
కోసిందా? అవునరా,
ఇంకా నేనైతే మామూలుగా ఇలా పట్టి ఇలా తీస్తున్నాను పైనుంచి. ఆకి అంచులు ఉన్నాయి చూడండి అవన్నమాట.
భయం వేస్తుందిరా నీకు ఇట్లా కోసుకుంటే.
<laughs> నేను ఇందాక ఎలా చేశాను అంటున్నావు బా, ఇలా పెట్టాను ఇలా తీసి ఇలా చేసి ఇలా చేస్తుండేను ఇలాగా. మరి అంచు తిరిగింది ఇక్కడ పట్టేసింది ఇది ఇలాగా.
నువ్వు అతి తెలివి ప్రదర్శించేమో.
లేదు మా మాయ కొద్దిగా ఇలాగే తీస్తుండాడు, సో మా మాయకి చూసి నేను నేర్చుకున్నాను, నాకే వేస్తుంది ఇది.
అదే మరి. ఇవన్నీ తీసిన తర్వాత మనము ఎండలో ఆరబెట్టాలి ఒక నాలుగైదు రోజులు. ఎండలో ఆరబెట్టిన తర్వాత అప్పుడు మనం కట్టలుగా కట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, తీసిన ఈ కొండ చీపురు అయితే ఇట్లా కనిపిస్తుంది పచ్చిగా ఉన్నప్పుడు, ఎండక ముందు అనమాట. ఎండిన తర్వాత చాలా మంచిగా తయారవుతాయి, ఇప్పుడు తుడవడానికి చాలా నీట్గా తయారవుతాయి కదరా.
ఇదేటి గురు ఇది జల్లిరంబ లాగుంది ఇది.
జల్లిరంబ, జల్లిరంబ అంటే
జల్లిరంబ జల్లిరంబ అంటే గాలి గాలి లాగా ఉంటుందండి.
మరి మూడు నాలుగు చీపులు కట్టలేని అవుతుంది లేదురా.
రెండు అవుతాయేమో, రెండు అవుతాయేమో బా.
ఈరోజు మనం చేసింది రెండవుతాయా?
ఎండిన తర్వాత ఇవన్నీ దగ్గరికి లాక్కుంటుంది బా మొత్తం, ఇంకెండిపోయి.
అవునులే తగ్గిపోతుంది. లక్ష్మణ్ తమ్ముడు అయితే కింద ఉండిపోయాడు. అడ్డకాయలు తీసుకొచ్చాం కదా అడవి నుంచి, అవైతే కాల్చుతున్నాడు అనమాట. ఆకలేస్తుందన్న మీరు వెళ్ళండి, ఇవన్నీ కూడా నేను తీసి పక్కన పెడతానన్నాడు. సరే తమ్ముడు మేము వెళ్ళొస్తాం రా అని చెప్పి మేమైతే వచ్చాము.
<laughs>
రే కంటికి దొరుకుతుంది ఎన్నో ఒకటి.
ఏం కాదులే బ్రో,
ఏం కాదులే, ఇందాక కోసుకున్నావు కదా, మా కూడా నువ్వు ఇట్లా చేయాలని ట్రై చేస్తున్నావా?
ఆ ప్రాబ్లం కాదా బ్రో. లేదు లేదు,
ఎండిన తర్వాత చీపురు కట్టడం వచ్చా రాజు?
నాకు రాదు బా.
ఎవరు కడతారు?
చిన్నారావు కడతాడు.
బాబు నువ్వు కడతావా?
ఫస్ట్ ఒక రెండు పొరలు వేసిన తర్వాత నేను కడతాను. స్టార్టింగ్ నుంచి కట్టాలంటే నాకు రాదు.
మా నాన్న కడతాడు రా మంచిగా.
ఆహా, అలవాటు. అంటే పెద్దవాళ్ళందరూ కూడా కొద్దిగా కడతారు బా. మనకేంటంటే ఇంకా స్కూల్లో అలా ఉండిపోయి ఇంకా మనకు అలాంటి అలవాట్లు లేవు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఈ యొక్క ఈ చీపురు అయితే మేమైతే తీసుకుంటాం ఈ విధంగానే. ఈ యొక్క కొండ చీపురు అనేది మీలో చాలా మందికి తెలిసి ఉంటుందని చెప్పి మీకైతే చూపించాం. ఈ యొక్క కొండ చీపురు ఏ విధంగా ఉంటుంది, మామూలు ఏ విధంగా తీసుకుంటారు, వాటిని ఏ విధంగా చీపురులో తయారు చేస్తారనేది. తర్వాత వీలైతే ఇది కట్టేది కూడా మీకు చిన్న క్లిప్ అయితే పెడతాను చూడండి. మీలో ఎంతమంది కొండ చీపురుల యొక్క మొక్కలు ఆకులు మొదటిసారి చూడడం అనేది మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. సిటీలలోనే, దూర ప్రాంతాల్లోనే, అలానే దూర దేశాల్లో ఉన్న వాళ్ళకైతే ఇవైతే కొత్త అనమాట. మాకైతే ఇక్కడ పుట్టి పెరిగాం కాబట్టి, ఇక్కడే తిరుగుతుంటాం కాబట్టి మాకైతే ఇవన్నీ కూడాను అలవాటే, చూస్తూనే ఉంటాము. మీకు నచ్చుంటే వీడియోని లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాం. అంతవరకు సెలవు, బాయ్ ఫ్రెండ్స్. మన కొత్త ఛానల్లో మంచి మంచి ఫుడ్ వీడియోస్ అయితే వస్తున్నాయి, చూడండి ఒకసారి.
ఫ్రెండ్స్ ఇదిగో మేమైతే ఇప్పుడు అడకాయలు కాల్చుకొని తింటున్నాము. లక్ష్మణ్ బా అయితే కాల్చుకొని తీసుకొచ్చారనమాట.
బాగున్నాయి తమ్ముడు, టేస్ట్గా ఉన్నాయి, బాగుడికాయి.
బాగున్నాయా?
చీపురు ఎండిన తర్వాత మా వాళ్ళు ఈ చీపురుగా ఎలా కడతారనేది మీకైతే చూపిస్తాను. ఇక్కడైతే మా నాన్న మా బామర్ది అయితే కడుతున్నారు. కట్టిన చీపుర్లు అయితే ఇక్కడైతే ఉన్నాయి, ఒక ఐదు అయితే కడిసారు ముందుగానే. ఇక్కడ వరుస అయితే చూడండి, చాలా అందంగా కనిపిస్తుంది. ఈ యొక్క లైన్ అంతా కూడాను, ఈ వరుస అంతా కూడాను మీకు కనిపిస్తుంటుంది, చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. దీనికి ఉపయోగించే తాడైతే ఇది, ఇదైతే అడ్డతాడులానే కనిపిస్తుంది కానీ అడ్డతాడైతే కాదు. మా యొక్క ఒరియా భాషలోని కుదాల్ గోస్ అంటారు ఈ చెట్లను. ఆ చెట్ల నుంచి తీసిన బెరడు అనమాట ఇది. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, గట్టిగా దృఢంగా ఉంటుంది. ఈ తాడుని ఎండబెట్టిన తర్వాత నీటిలోని తడిపిన తర్వాత ఇదైతే దృఢంగా తయారవుతుంది. దీన్ని గట్టిగా లాగుతూ కట్టాలి. ఈ యొక్క చీపుర్లు కూడాను చిన్న చిన్న పుల్లలతోనే కట్టాలి. మరి ఎక్కువ పేరు చేసామంటే పెద్దగా తయారైపోతుంది, చేతంతా కూడాను బాగా అల్పొస్తుంది అనమాట. ఇవన్నీ కూడా తీసుకెళ్ళి సంతల్లో అమ్ముతారు. వారపు సంతలు జరుగుతూ ఉంటాయి మా ప్రాంతాల్లోని. ఆ వారపు సంతల్లోని తీసుకెళ్ళి వీటిని అమ్ముతారనమాట. ఒక్కొక్క కట్ట వచ్చి నలభై నుంచి అరవై రూపాయల మధ్యలోనే ఉంటుంది, మరి ఎక్కువ కూడా ఉండదు. మీ మార్కెట్లలోని మీరు ఏ విధంగా కొంటారనేది మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. మేమైతే వైజాగ్ వెళ్ళిన తర్వాత సూపర్ మార్కెట్స్లలో కూడా ఇవైతే మాకు కనిపించే దర్శనం ఇచ్చాయి అనమాట. అంటే మా కొండ ప్రాంతంలో పండిన చీపుర్లు చివరికి ఇక్కడ కూడా వచ్చాయని చెప్పి.